నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ని మీ శ్రీనివాస్ని. ఈరోజు హైవే ఫేస్తో కలిగినటువంటి ఒక కమర్షియల్ ల్యాండ్ ఇరవై మూడు సెంట్ల ల్యాండ్ని మేము ముందుకు తీసుకొచ్చాము. ఈ యొక్క కమర్షియల్ ఓపెన్ ల్యాండ్ గురించి పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది విజయవాడ సిటీకి ఉన్నటువంటి ఇన్నర్ రింగ్ రోడ్ అండి. N H five inner ring road bypass అండి ఇది. ఈ బైపాస్ కలిగినటువంటి మన సూరంపల్లి ఏరియాలో టోల్ గేట్ దగ్గరలో ఉన్నటువంటి ఈ టోల్ గేట్ దగ్గర నియర్గా ఉన్న ఈ సైటు ఇరవై ఇరవై మూడు సెంట్లు అండి ఇది. ఇక్కడ మనకి సెంట్ వచ్చి ఐదు లక్షల రూపాయలు చొప్పున సేల్కుంది. ఇది N H five inner ring road face, south face, toll gate దగ్గర. అలాగే మనకి ఇక్కడ ఎయిర్పోర్ట్కి వెళ్ళేటువంటి అండర్ పాస్ దీనికి దగ్గరలో ఉంటుందండి సర్వీస్ రోడ్డు. అలాగే మనకి రామ్ రామవరప్పాడుకి ఐదు కిలోమీటర్ల దూరంలో, అలాగే ఎయిర్పోర్ట్కి పది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ ల్యాండు మనకి హైవే ఫేస్ కమర్షియల్ ల్యాండ్ అండి. ఇది మనకి సెంట్ వచ్చి ఐదు లక్షల రూపాయలు చొప్పున చెప్తున్నారు. కనిపించేది అండర్ పాస్ అండి. అండర్ పాస్ దగ్గర ఉన్న సర్వీస్ రోడ్డు అండి. సర్వీస్ రోడ్డుకు ఆనుకుని ఉన్నటువంటి ఈ ల్యాండ్ ఇరవై మూడు సెంట్లు, సూరంపల్లి ఏరియా. అలాగే ఇది ఇక్కడ మనకి టోల్ గేట్ ఉంటుంది. టోల్ గేట్ ఉండేటువంటి ఏరియాలో ఉన్నటువంటి ఖాళీ ల్యాండ్ దగ్గర, ఖాళీ ప్లేస్ దగ్గర ఉన్నటువంటి ఈ సైటు సేల్కి వచ్చింది. ఒకసారి విజిట్ చేయండి. ఇలాంటి మరిన్ని ల్యాండ్స్, కమర్షియల్ ల్యాండ్స్ మీకు కావాల్సిన విధంగా మమ్మల్ని సంప్రదించండి. అలాగే మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you very much.